Anamika బాగా డబ్బున్న అమ్మాయి. దండేపల్లి గ్రామంలోనే ఎవ్వరికీ అంత డబ్బు లేదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి చాలామంది క్యూ కడుతూ ఉంటారు. కానీ ఆమెను సొంతం చేసుకోవటం ఎవరి వల్ల కాలేదు. ఎందుకంటే anamika మనసులో రమేష్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అని తన తండ్రి రాఘవయ్య ఆ పెళ్లికి అంగీకరించలేదు. ఒకరోజు, చూడు anamika, నువ్వు ఇంతలా అతన్ని కోరుకుంటున్నావు కాబట్టి ఒక షరతు మీద పెళ్లి కొప్పుకుంటాను. అదేంటంటే అతను పూర్తిగా ఇల్లరికం రావాలి. పూర్తిగా తల్లి తండ్రిని వదిలిపెట్టి, పైగా వాళ్ళ అమ్మా నాన్న ఎవరనేది నాకు అస్సలు తెలియకూడదు. వారి ఊరి పేరు కూడా నా చెవిలో పడ్డానికి వీల్లేదు.
రమేష్ నా మాట వింటాడు నాన్న, నేను ఒప్పిస్తా అతన్ని.
అక్కడి నుంచి రమేష్ వాళ్ళ ఊరికి కారులో బయలుదేరుతుంది anamika. anamika వస్తున్న సంగతి రమేష్కి చెప్పడంతో రమేష్ అనామికాని సరాసరి గుడికి రమ్మని చెప్తాడు. ఇక ఆమె గుడికి వెళ్తుంది. anamika గుడికి వెళ్ళిన తర్వాత రమేష్తో,
రమేష్, నాన్న పెళ్లి కొప్పుకున్నారు, కానీ ఒక షరతు మీద.
ఏంటా షరతు? మా అమ్మా నాన్న ఎవరో మీ కుటుంబానికి అస్సలు తెలియకూడదు. అలాగే నేను ఇల్లరికం అల్లుడిగా ఉండాలి, అంతేనా?
నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు? మా ఇంట్లో ఏమైనా సీసీ కెమెరా పెట్టావా?
అలాంటిదేం లేదులే. ప్రతి డబ్బున్న కుటుంబంలో మాట్లాడే మాటలు ఇవే కదా. సరే, ఇప్పుడు నేను చెప్తున్నాను విను. ప్రతి అబ్బాయి చెప్పినట్టే నేను చెప్తాను. అమ్మని నాన్నని వదిలిపెట్టి మీ కుటుంబానికి రావటం అనేది అస్సలు జరగదు. రమేష్ అలా మాట్లాడడంతో anamika ఏడుస్తూ
నువ్వు గనక రేపు ఉదయం మీ అమ్మా నాన్నని వదిలిపెట్టి మా ఇంటికి రాకపోతే నా శవాన్ని చూస్తావు
అంటూ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అతనికి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. అక్కడ జరిగిందంతా దూరం నుంచి ప్రసాదు, శారద వాళ్ళు చూస్తారు. వాళ్ళిద్దరూ కూడా రమేష్ దగ్గరికి వచ్చి,
ఎవర్రా అమ్మాయి? దూరం నుంచి ముఖం కనిపించలేదు గాని ఏడుతూ వెళ్ళినట్టుంది.
నువ్వెందుకు అట్టా ఉన్నావురా? ఏం జరిగిందో చెప్పు. అప్పుడు రమేష్ జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాటలు విని తల్లిదండ్రులు,
ఆ అమ్మాయి ఎవరో కాని నిన్ను చాలా బాగా ప్రేమిస్తుంది. ఈ విషయంలో ఆయన చెప్పింది నువ్వు వింటవే సరైంది పద్ధతి. నీ వల్ల ఒక ప్రాణం పోకూడదు కదా. ఆమెకేమన్నా అయితే మన కుటుంబం జీవితాంతం బాధపడతా ఉండాలి.
నా మాటిని ఈరోజే అమ్మాయి దగ్గరికి వెళ్ళిపో. అందుకు రమేష్ ఏమాత్రం అస్సలు ఒప్పుకోడు. అయినా కూడా తల్లిదండ్రి ఇద్దరు బలవంతం చేయటంతో అతను అక్కడి నుంచి వెళ్ళటానికి సిద్ధపడతాడు. anamika తండ్రి చెప్పినట్టుగా కట్టుబట్టలతో అక్కడి నుంచి anamika ఇంటికి వెళ్తాడు. anamika రమేష్ని చూసి చాలా సంతోషపడుతుంది. అబ్బాయి, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు, నాకు కూడా నచ్చావు. అమ్మాయి షరతేంటో చెప్పింది కదా, నీ కుటుంబ సభ్యులెవరూ ఇక్కడికి రాకూడదు. వాళ్ల పేర్లు, మీ ఊరి పేరు ఏంటి అనేది కూడా నాకు ఎంతకు తెలియకూడదు. అవి ఎప్పటికీ తెలియకుండానే ఉండాలి.
అందుకు రమేష్ సరే అంట. కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళిద్దరికీ అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. అతనికి పెళ్ళైన దగ్గర నుంచి రమేష్ తల్లిదండ్రుల్ని చూడ్డానికి అవకాశమే లేకుండా పోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఇంట్లో ఉన్న పెద్ద చెక్క ఉయ్యాల మీద anamika కూర్చొని ఊగుతూ ఉంటుంది. ఇంతలో ఒక ఆమె వస్తుంది. ఆమె ఎవరో కాదు, శారద. శారద అనామికాని చూసి,
నమస్కారం అమ్మా. అనామికంటే మీరేనమ్మా? అవును. ఇంతకీ నువ్వు ఎవరు? సరాసరి ఇంట్లోకి వచ్చావు? ఈ ఇంటికి పని మనిషి కావాలని అన్నారంట. రమేష్ బాబు గారు చెబితే వచ్చానమ్మా. ఓ అవునా, పని మనిషి కావాలి. కేవలం నాకు మాత్రమే పని చేయాలి. ఈ ఇంటి పనులు చేయడానికి వేరే మనుషులున్నారు. తప్పకుండా చేస్తానమ్మా. సరే, ఏం చేయాలో చెప్తాను. నాకు వంట ఏం కావాలో చెప్తే వంట సిద్ధం చేసి పెట్టాలి. నేను నాటిన మొక్కలకి ప్రతిరోజు వాటర్ పోయాలి. అలాగే ప్రతిరోజు నా కురులు దువ్వి మోడర్న్గా జడలు వేయాలి. వారానికి 2 సార్లు తలంటు చేయించి ధూపం వేయాలి. ప్రతిరోజు నా కాళ్ళు పట్టాలి. నేను బయటికి వెళ్ళి తిరిగొస్తే నా పాదాలను శుభ్రం చేయాలి. ఇవన్నీ నువ్వు చేస్తావా? తప్పకుండా చేస్తానమ్మా. చెప్పడం మర్చిపోయాను, ఈ హాలు, నా రూము, ఈ రెండు కూడా శుభ్రం చేయాలి. మిగిలిన వారు ఏ పని నీకు చెప్పరు. అన్నట్టు నీకు జీతం ఎంత కావాలి? మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అంతే ఇవ్వండి అమ్మా. ఎంత కావాలో అంత కావాలని నేను ఇప్పుడు అడగలేను, అడగను కూడా.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ తల్లిని చూస్తాడు రమేష్. తల్లిని చూసి ఆశ్చర్యపోతూ, అమ్మా నువ్వేంటిక్కడా? ఆ మాట వినగానే శారద చాలా భయపడిపోతుంది. anamika ఆశ్చర్యంగా,
ఏంటండి మీరు మాట్లాడేది? ఈమె మీ అమ్మగారా? ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే వినుందా? అమ్మా, మీరు పొరపాటు పడుతున్నారు. నేను రమేష్ బాబు గారు అమ్మగారిని కాదు. వాళ్ళ ఇంట్లో ఇదివరకు పనిచేశా. ఆయన నన్ను అమ్మ అమ్మని పిలుస్తూ ఉంటాడు. అంతేనమ్మా, మీరు కంగారు పడబాకండి.
ఆ మాటలకు రమేష్ చాలా బాధపడుతూ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
సరే, వచ్చి నా కాళ్ళు పట్టు.
అని అనటంతో శారద సరే అని anamika కాళ్ళు పడుతుంది. అదంతా బయటకు వెళ్ళి చూస్తున్న రమేష్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎవరికీ తెలియకుండా సరాసరి తన ఇంటికి వెళ్తాడు. ఇంటి దగ్గర తండ్రితో జరిగిన విషయం అంతా చెప్తాడు. ఆ మాటలు విని ప్రసాద్ కూడా బాధపడతాడు. కొంత సమయం తర్వాత శారద ఇంటికి వస్తుంది. రమేష్ ఆమెను చాలా కోపంగా చూస్తూ, యమ్మా, నీ కోడలికి కాళ్ళు పట్టి పాదాలు రుద్ది జడలేసొస్తున్నావా? ఎందుకమ్మా నువ్వు అక్కడికి వచ్చావు? ఆ పొగరుబోతు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం నీకేంటి?
ఎందుకురా అమ్మాయి గురించి అట్ట మాట్లాడతావు? నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది కదా, కోడలను కూడా చూసింది లేదు, ఇద్దరిని చూసినట్టు అవుతుందని వచ్చి ఆడకే. నేను చేసిన తప్పే, నన్ను తిట్టి గాని ఆ అమ్మాయి ఏం చేసిందని.
అమ్మా, నువ్వనుకున్నంత మంచిది కాదు anamika. అనామికకి చాలా డబ్బుందని చాలా అహంకారం ఉంది, పొగరుంది. నాకు పెళ్ళయి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇదంతా. అక్కడ పని వాళ్లతో ఆమె ప్రవర్తించే తీరు అస్సలు బాగోదు. నువ్వింకెప్పుడు అక్కడికి రాకు.
లేదురా, ప్రతిరోజు వస్తానని చెప్పా. ఇప్పుడు రాకపోతే అసలు బాగోదు. ఆ అమ్మాయి నాకు డబ్బులు కూడా ఇచ్చింది.
ఆ మాటలకి రమేష్ చాలా కోపంగా అక్కడున్న సామాన్లని కింద పడేస్తూ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటూ వెళ్ళిపోతాడు. ప్రతిరోజు శారద anamika దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పినట్టే అన్నీ చేస్తూ ఉండేది. అదంతా చూసి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు రమేష్. శారద anamika కాళ్ళు పడుతూ ఆమె కురులు దువ్వుతూ ఆమె కోసం వంట చేస్తూ ఉంటుంది. వంట చేస్తున్న సమయంలో anamika ముప్పు తిప్పలు పెడుతూ అదొద్దు ఇదొద్దు అంటూ ఆమెను తిడుతూ ఉంటుంది. ఓ రోజు శారద anamika దగ్గరికి బయలుదేరుతూ ఉండగా భర్త ప్రసాద్, శారద, నువ్వక్కడికి వెళ్ళటం నాకు కూడా ఏమాత్రం ఇష్టం లేదు. నువ్వు కొడుకు కోడల్ని చూసుకోవచ్చన్న ఉద్దేశంతోనే వెళ్తున్నావు గాని ఆమె అడ్డమైన పనులన్నీ చేపిస్తుందని ఆడు నిన్న కూడా ఇంటికొచ్చి ఏడుస్తా బాధపడ్డాడు. నువ్విట్టా చేయడం వల్ల వాడికి మనశ్శాంతి ఉండటంలా.
నేను ఎవరి కాళ్ళు పట్టట్లేదు కదండి, కోడల కాళ్ళేగా పడుతున్నా. ఆమె కోసమేగా వంట చేస్తున్నాను. నేను బయట వాళ్ళకి పనులు చేస్తే బాధపడాలి గాని ఇంట్లో వాళ్ళకేగా.
ఇంతలోనే అక్కడికి రమేష్ వస్తాడు. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పినా నువ్వు అస్సలు మారవా? నేనవన్నీ చూసి తట్టుకోలేకపోతున్నాను. దయచేసి ఆ ఇంటికి రాకమ్మా. శారద ఎంత చెప్పినా అసలు అతని మాట వినకుండా anamika దగ్గరికి వెళ్తుంది.
వచ్చావా? నీకోసం ఎదురు చూస్తున్నా. ఈరోజు నాకు సేమియా ఉప్మా తినాలనుంది, త్వరగా చేసి పెట్టు. నెయ్యి జీడిపప్పు ఎక్కువగా వెయ్యి. ఎక్కడే అన్నీ ఉంటాయి. మీ ఇంట్లో చేసినట్టు కొంచెం కొంచెం చేసి వండబాక.
అందుకు శారద సరే అంటుంది. శారద చకచకా వంట చేసి అనామికాకిస్తుంది. anamika అది తిని ఇదేంటి ఇలా ఉందని ముఖం మీద కొడుతుంది. శారద పెద్దగా కేకేస్తుంది. అప్పుడక్కడికి రమేష్ వస్తాడు. anamika, నీ ప్రవర్తన అస్సలు బాగోలేదు. నీకంటే వయసులో పెద్దావిడ చేత అడ్డమైన పనులు చేపిస్తున్నావు. ఇప్పుడు ఇలాంటి పని చేశావు. నీకు కొంచెమైనా బుద్ధుండాలి. నీకు తల్లి లేకపోవటం వల్ల తల్లి విలువేంటి అనేది అర్థం కావటం లేదు. నిన్న నేం లాభం? ముందు మీ నాన్నని తిట్టాలి ఇలా నిన్ను పెంచినందుకు.
మాటలు చాలా ఎక్కువ వస్తున్నాయి. మా నాన్న లేకపోతే నువ్వు ఇక్కడ ఉండేవాడివే కాదు. మీ ఊర్లో ఏం మట్టి పని చేసుకుంటూ బ్రతికేవాడివి. ఆయన గురించి మాట్లాడే అధికారం నీకు అసలు లేదు.
అలా ఇద్దరి మధ్య మాటామాట పెరిగి anamika మీదకు చెయ్యి లేపుతాడు రమేష్.
ఆగిపోయావే, కొట్టు. ఇదంతా దీనివల్లే కదా. ఏ మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ వల్లే మొదటిసారి మా ఇంట్లో సమస్య వచ్చింది. అది పెరగకుండా ఉండాలంటే నువ్వు వెళ్ళిపోవాలి. వెళ్ళిపో.
అంటూ బయటకు నెట్టేస్తుంది. శారదని అలా నెట్టడంతో శారద కింద పడి ఆమె తలకు బలంగా గాయమవుతుంది. అది చూసి రమేష్ అమ్మా అంటూ ఆమె దగ్గరికి వెళ్తాడు.
ఏంటో నీ సొంత తల్లి గాయమైనట్టు పరిగెత్తుకుంటూ వెళ్ళో. దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తాగా, నువ్వు వెళ్ళు.
హొసై పొగరబొద్దానా, ఇవి నిజంగానే నా కన్న తల్లి. నీలాంటి పొగరుబొద్దానికి ఈరోజు శిక్ష వేస్తున్నాను. నువ్వు ఏ కేసైనా పెట్టుకో, నేను నీ దగ్గరికి చచ్చినా రాను. మరో పెళ్లి చేసుకుని ఊరేగుతావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని కోపంగా తల్లిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో anamika తండ్రి వస్తాడు. anamika ఏడుస్తూ తండ్రికి జరిగిన విషయం అంతా చెప్తుంది.
ఈ విషయంలో నేనేం చెప్పగలను చెప్పు. అల్లుడింటికొచ్చిన తర్వాత నా మనసుని పూర్తిగా మార్చేశాడు. అతని ప్రేమలో స్వార్థం లేదు. నన్నెప్పుడూ కన్న తండ్రిలా పోల్చుకుని చూశాడు. నేనే ఈరోజు ఒక విషయం చెప్పాలనొచ్చాను. నిన్ను ఆ ఇంటికి కోడలుగా పంపిద్దామని నిర్ణయించుకున్నాను. ఆ మాటలకి anamika ఆశ్చర్యపోతుంది.
ఏం మాట్లాడుతున్నారు నాన్న? నేనక్కడికి వెళ్ళడమేంటి? మీరేనా మాట్లాడుతున్నది?
అవును, నేనే మాట్లాడుతున్నాను. నీ మీద ఉన్న ప్రేమతో, మూర్ఖత్వంతో ఆ రోజలా మాట్లాడాను. కాని నువ్వు పనివాళ్లతో ప్రవర్తించే తీరు, నువ్వు మాట్లాడే మాటలు వింటుంటే నాకే చాలా కోపం వస్తుంది. ఒకప్పుడిలా లేదు. కేవలం అల్లుడు ఈ ఇంటికొచ్చిన తర్వాతే నీలో మార్పొచ్చింది. ఇక్కడ పనివాళ్లందరూ నన్ను చూసి భయపడేవాళ్ళు. కాని అల్లుడొస్తే చాలా ప్రేమగా మాట్లాడేవాళ్ళు. అచ్చం ఒక సొంత మనిషిలా అనుకునేవారు. అప్పుడు అనిపించింది, నా వల్ల, నా పెంపకం వల్ల నువ్వు పాడైపోయావు, నేను పాడైపోయాను అని. నీకు డబ్బుంది అన్న పొగరు, నేను డబ్బు సంపాదించాను అన్న అహంకారం, ఇద్దరం తప్పు చేశాం. ఇప్పుడు సరిదిద్దుకోవాలి. పద. ఆ మాటలు విన్నాక anamika అస్సలు ఒప్పుకోలేదు. కాని anamika తండ్రి కోపంగా ఆమెను కొడతాడు. అప్పుడు anamika దారిలోకి వస్తుంది. ఇక శారద ఎక్కడ ఉందో కనుక్కొని సరాసరి హాస్పిటల్కి బయలుదేరతారు. చూడమ్మా చెల్లెమ్మ, anamika చేసిన దానికి నేను క్షమాపణ కోరుతున్నాను. ఇక నుంచి ఆమె బాధ్యత మీది. మీ ఇంటికి కోడలుగా వస్తుంది. ఎందుకు? జరిగింది చాలేదా? ఇంకా ఏదైనా మిగిలిందా? మా ఇంటికొచ్చి మా నాన్నని కూడా గాయపరచాలా చెప్పండి మామయ్య గారు. జరిగింది చాలా పెద్ద తప్పు. ఇదంతా కేవలం నా గారాబం వల్లే జరిగింది. దానంతటికీ నేను క్షమాపణ కోరుతున్నాను. ఇప్పుడు తను మీ ఇంటి కోడలు. ఆమెను తీసుకువెళ్తారో వదిలేస్తారో మీ ఇష్టం. నేనైతే నా గడప తొక్కనివ్వను. అల్లుడు, నాలో మార్పు తీసుకొచ్చింది నువ్వే. నీ మంచితనాన్ని నిలబెట్టుకుంటావో లేదో నువ్వే తేల్చుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika ఏడుస్తూ అత్తగారి కాళ్ళు పట్టుకుంటుంది.
నన్ను క్షమించండి అత్తయ్య, మా నాన్న నన్ను కొడితే కానీ నా అహంకారం దిగలేదు. పెద్దవాళ్ళని కూడా చూడకుండా మీ చేత అడ్డమైన పనులు చేయించుకున్నాను. ఇక మీదట మిమ్మల్ని ఎప్పుడూ కష్టపెట్టను, నన్ను నమ్మండి
అని ఏడుస్తుంది.
ఊరుకో తల్లి, జరిగిందంతా మర్చిపో.
అంటూ ఆమెను దగ్గరకు తీసుకుంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఇక వాళ్ళందరూ ఇంటికి చేరుకుంటారు. anamika అత్తగారికి ఇంటి పనుల్లో సాయం చేస్తూ కుటుంబాన్ని చక్కబెడుతూ అందరినీ ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు తండ్రి వస్తూ వెళ్తూ ఉంటాడు. ఇలా ఇరు కుటుంబాలు సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కృష్ణపల్లి గ్రామంలో anamika అనే ఆమె ఉంటుంది. anamika తన భర్త రమేష్ ఇద్దరూ కూడా బ్యాంబో వెదురు బొంగులతో బొమ్మలు తయారు చేస్తూ వాటిని అమ్ముతూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు, నవ్య, భవ్య, హరీష్ అనే పిల్లలున్నారు.
కుటుంబం అంతా చాలా సంతోషంగా గడుస్తుంది. అలా ఉండగా ఒకరోజు భార్యాభర్తలిద్దరూ బొమ్మలు తయారు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో నవ్య అక్కడికొచ్చి ఏడుస్తూ,
అందరూ మమ్మల్ని బొమ్మలు చేసుకునే వాళ్ళు బొమ్మలు చేసుకునే వాళ్ళు అని అంటున్నారు. నాకు చాలా బాధగా ఉందమ్మా.
ఆ మాటలు విన్న రమేష్, వాళ్ళు నిన్ను బొమ్మలు అమ్మేవాళ్ళనంటే నువ్వు వాళ్ళని బొమ్మలు కొనుక్కునేవాళ్ళు బొమ్మలు కొనుక్కునేవాళ్ళు అను, సరిపోతుంది కదమ్మా.
చాలా ఆపండి, చిన్నపిల్లలకి ఇలాంటివా మీరు నేర్పించేది? చూడమ్మా నవ్య, వాళ్ళెవరన్నా ఇలా మాట్లాడితే వాళ్ళకొక విషయం చెప్పు. మా అమ్మా నాన్న కష్టపడి బొమ్మలు తయారు చేసి మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, అది మా వృత్తి, చేసింది మంచి పని, దొంగతనమేమీ కాదు కదా, అప్పుడైతే తప్పు, ఇందులో మీరు అలా అంటానికి ఏముంది అని వాళ్ళకి సమాధానం చెప్పు. అప్పటికి వాళ్ళు అలాగే అంటూ ఉంటే ఈసారి నన్ను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళు.
అందుకు నవ్య సరే అంటుంది. ఇంతలో భవ్య అక్కడికొస్తుంది.
అమ్మా, అందరూ నన్ను మీ ఇంట్లో ఏసీ లేదు, మీ ఇంట్లో ఏసీ లేదు, ఫ్యాన్ ఒకటే ఉందని అంటున్నారు. మనం ఎప్పుడు ఏసీ కొనుక్కుందామమ్మా? సరే వాళ్ళకి చెప్పు, తొందరలోనే మా అమ్మ ఏసీ కొంటుంది అని.
ఇంతలోనే హరీష్ వస్తాడు. అతను ఏదో చెప్పబోతూ ఉండగా,
ఒరే, ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చిన అబ్బురను పాడు చేయకండిరా, మీకు దండం పెడతాను. ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏం చెప్పు. అమ్మా, నాకు ఎలాంటి సమస్య లేదు, నీకు పెద్ద సమస్య ఎదురైంది చెప్దామని వచ్చాను. ఏంట్రా, ఇంట్లో ఏమన్నా తుంటరి పని ఏమైనా చేసి వచ్చావేంటి?
కాదే, మా అమ్మో నాన్నో ఇద్దరిలో ఎవరైనా ఇంటికొచ్చారేమో అడుగు.
నాన్న మీరు సూపరు, మీరన్నదే నిజం. నాన్నమ్మ తాతయ్య ఇంటికొచ్చారు, అమ్మని తీసుకురమ్మని చెప్పారు.
రమేష్ ఆ మాటలకి పెద్దగా నవ్వుతాడు.
ఎందుకంటే నవ్వుతున్నారు? అత్తయ్య మావయ్య సేవ చేసుకోవడం తప్పేమి కాదు కదా, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, కొంచెం చాదస్తం ఉంటది, భరించకపోతే ఎట్లాగా? నేను వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉంటే మీకు అది నవ్వులాటగా ఉంటుందా ఏంటి?
నాకేమీ నవ్వులాట్లలేదు. ఈ రోజు నుంచి నీకు పని ఎక్కువ అవుతుంది కదా అని బాధపడుతున్నాను
అవును, మీరు కూడా కొంచెం బాధపడాలి, ఎందుకంటే నేను లేకపోతే ఇక్కడ పని ఇంకా ఎక్కువ అవుతుంది అని. సరే, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు పని ముగించుకుని తొందరగా రండి. అత్తయ్య వాళ్ళు వెళ్ళేంత వరకు నేను ఇక్కడికి రానులేండి
అని చెప్పి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. అత్తయ్య మామయ్యల్ని పలకరిస్తుంది. శారదా ప్రసాద్ ఇద్దరూ కూడా anamikaని పలకరిస్తారు.
సరే అత్తయ్య, నేను మీకోసం వంట చేస్తాను, కూర్చోండి. పర్వాలేదులే anamika, నేనే నీకోసం వంట తయారు చేస్తాను, నువ్వు కూర్చో.
ఆ మాట వినగానే తను చాలా ఆశ్చర్యపోతూ, ఏంటత్తయ్యా మీకు మోకాలు నొప్పులున్నాయి కదా, మీరు వంట చేస్తానంటున్నారేంటి అని అడుగుతుంది. అప్పుడు ప్రసాద్, ఇప్పుడు మీ అత్తయ్య గారికి ఆరోగ్యమంతా కుదుటపడిందిలే అమ్మా, ఇప్పుడు ఆమెకి ఎట్టాంటి రోగమూ లేదు, చాలా హుషారుగా పనిచేస్తుంది.
అత్తయ్య, మీ సీక్రెట్ ఏంటో చెప్పండి.
అప్పుడు అత్తగారు తన చెవిలో ఏదో రహస్యం చెప్తుంది. అది విని anamika చాలా సంతోషంగా, ఏదైనా మీకు అంతా మంచి జరిగింది, నాకంతే చాలా అత్తయ్య అంటుంది. ఇక అత్తగారే వంట చేసి అందరికీ ఇస్తారు. అందరూ భోజనం చేస్తారు. ఇంతలో రమేష్ కూడా వస్తాడు. రమేష్ కూడా వాళ్లతో కలిసి భోజనం చేస్తాడు. అందరూ సరదాగా తాతా నానమ్మలతో బయటకు వెళ్తారు.
ఏంటి మా అమ్మ చాలా హుషారుగా కనిపిస్తుంది? anamika అత్తగారి చెవిలో చెప్పిన రహస్యాన్ని రమేష్కి చెప్తుంది. అది విని అతను చాలా గొప్ప విషయమే అంటాడు.
ఇక మీకు సహాయం చేయడానికి నేను కూడా వస్తాను, అత్త ఇల్లు చూసుకుంటూ ఉంటారంటున్నారు.
అందుకు రమేష్ సరే అంటాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం రమేష్ anamika ఇద్దరూ పనికి వెళ్ళిపోతారు. అత్తగారు ఇల్లు చక్కబెడుతూ ఉంటుంది. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. anamika వాళ్లు పనిచేస్తున్న సమయంలో నవ్య భవ్య అక్కడికి వస్తారు.
ఇక్కడి వరకు వచ్చారంటే ఏదో ఒకటి చెప్పడానికే వచ్చుంటారు. అసలు ఏం జరిగిందో మీకేం కావాలో చెప్పండి.
నవ్య భవ్య ఇద్దరూ ఏడుస్తూ, మాకు ఏసీ కావాలి, పిల్లలందరూ మా ఇంట్లో ఏసీ ఉందని చెప్తుంటే మాకు చాలా బాధగా ఉంది, ఏసీ కొనకపోతే మేము అన్నం తినమంటూ పెద్ద పెద్దగా మారం చేస్తూ ఏడుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్నాక anamika,
సర్లే అయితే సాయంత్రంలోగా మన ఇంట్లో ఏసీ ఉంటుంది, ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకోండి, వెళ్ళండి.
అందుకు వాళ్ళు చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంటే సాయంత్రం కల్లా ఏసీ కొందామనేనా? మన దగ్గర డబ్బులెక్కడున్నాయి? నువ్వే ధైర్యంతో అలాంటి మాట మాట్లాడావు?
మీరేం కంగారు పడకండి, చూస్తూ ఉండండి సాయంత్రంలోగా ఏసీ ఎలా వస్తుందో.
ఇక ఇద్దరూ పని చేసుకోవటం మొదలు పెడతారు. anamika బ్యాంబూ స్టిక్తో ఏసీ తయారు చేస్తుంది. అది చూసి భర్త ఆశ్చర్యపోతాడు. anamika, ఏదేమైనా అద్భుతంగా తయారు చేశావు. ఇప్పుడు పిల్లలొస్తారు, దీన్ని చూస్తారు, ఏసీలాగే ఉంది, బావుంది అంటారు. కానీ అది పనిచేయదు కదా, అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు వాళ్ళు మళ్ళీ ఏడుస్తారు anamika.
ఇప్పుడు నేనేదో ఒకటి సమాధానం చెప్తాలే, కానీ ఇప్పటికైతే ఇలా ఉంది కదా, సంతోషం.
ఇక సాయంత్రమైన వెంటనే భార్యాభర్తలిద్దరూ కూడా ఇంటికి వెళ్తారు. నవ్య, భవ్య, హరీష్లు ఏసీని చూసి చాలా సంతోషపడతారు.
అమ్మా, ఇది భలే విచిత్రంగా ఉంది, కానీ పని చేయట్లేదేంటి? దీనికి రిమోట్ లాంటిదేమి ఉండవా?
anamika వాళ్ళ మాటలకి భర్త వైపు చూస్తూ అలా ఉంటుంది.
ఏంటమ్మా నాన్న వైపు అలా చూస్తున్నావు? అడిగిన దానికి సమాధానం చెప్పు.
anamika సమాధానం చెప్పబోతూ ఉండగా,
చూడండి పిల్లలు, మీరెళ్ళి మీ స్నేహితుల్ని ఇక్కడ తీసుకురండి, ఇది ఎట్టా పనిచేస్తుందో తర్వాత మీరే చూద్దురు.
అందుకు పిల్లలు సరే అని బయటకు వెళ్తారు.
ఏంటత్తయ్య మీరు అలా చెప్పారు? వాడు నిజంగానే స్నేహితుల్ని తీసుకొని వస్తాడు. అది పనిచేయకపోతే బొమ్మ వేసి అని పిల్లల్ని మళ్ళీ వాళ్ళు వెక్కిరిస్తారు కదా. నువ్వేం కంగారు పడవాక, నీకు చెప్పాను కదా నాలో ఉన్న వ్యాధులన్నీ తగ్గడానికి ఒక స్వామీజీ విభూది ఇచ్చాడని. ఇది పనిచేయని వాటిని కూడా పనిచేసేలాగా చేతది. ఈ విభూది మనసులో మనం ఏదైతే కోరుకొని దాని మీద ఉంచుతామో అది ఖచ్చితంగా జరిగేలా చేతది. ఇంకొక మాట, అది మంచి అయితేనే జరుగుద్ది, కాకపోతే జరగదు. మనం మంచి కోరుకుని ఇది చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా నువ్వు చేసిన బొమ్మేసి పనిచేసుద్ది.
అని లోపలికి వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న విభూతిని తీసుకొచ్చి anamika చేతిలో పెడుతుంది. anamika దాన్ని తీసుకుని ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకొని వెదురు బొంగుతో చేసిన ఏసీ పని చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఆ విభూతిని దానిమీద ఉంచుతుంది.
వాళ్ళందరూ దానివైపు అలా చూస్తూ ఉంటారు, అది పనిచేస్తుందేమో అని. చాలాసేపటిదాకా అది పనిచేయదు. వాళ్ళు చాలా నిరాశ చెందుతారు. ఇంతలో పిల్లలు వాళ్ళ స్నేహితుల్ని తీసుకుని ఇంటికొస్తారు.
మీ ఇంట్లో ఉన్నదానికంటే మా ఇంట్లో ఉన్న ఏసీ చాలా విచిత్రంగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? ఇప్పుడు అది బాగా పనిచేస్తుంది.
పిల్లలందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. anamika, శారద కొంచెం బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న పిల్లాడు ఏసీ ఆన్ చేయండి అని అడుగుతాడు. వాళ్ళకేమో ఏం చెప్పాలో అర్థం కాదు. అలా చూస్తూ ఉండగానే ఏదో అద్భుతం జరిగినట్టుగా అది పని చేయటం మొదలు పెడుతుంది. అది చూసి అత్తగారు శారద చాలా సంతోషపడతారు. పిల్లలు కూడా చాలా సంతోషపడతారు. చల్లని గాలొస్తూ ఉండటంతో అక్కడున్న పిల్లలు
మా ఇంట్లో ఉన్న ఏసీ ఇంత చల్లని గాలే రాదు. అసలు మీ ఇంట్లో ఉన్న ఏసీ భలే బాగుంది.
ఆ మాటలకి నవ్య, భవ్య, హరీష్ చాలా సంతోషపడతారు. ఇక వాళ్ళు ఆడుకోవటానికి బయటకు వెళ్తారు.
దేవుడు ఆ పిల్లల కళ్ళల్లో ఆనందం చూడ్డానికి ఇదంతా చేశాడు. ఈ విభూది పుణ్యమా అంటూ పనిచేయని ఏసీలో కూడా ప్రాణం తీసుకొని వచ్చాడు anamika. నిజంగానే ఇది ఒక అద్భుతమే అత్తయ్య.
అసలు నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. నిజంగా స్వామీజీ ఎవరో కానీ అమ్మా, నీకు మాత్రం గొప్ప వరాన్ని అందించారమ్మా. విభూతిని జాగ్రత్తగా దాయండి. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అందుకు శారద
తప్పకుండా ఉంచుతానురా. అసలు మొదట దీన్ని నేను ఉపయోగించేటప్పుడు నాకు నమ్మకం కలగలేదురా. తర్వాత నా ఆరోగ్యం ఎప్పుడైతే కుదుట పడిందో అప్పుడు నమ్మడం ప్రారంభించా. నిజంగానే చాలా అద్భుతాన్ని సృష్టించిందనుకో నా జీవితంలో. అట్టగే ఇప్పుడు మన పిల్లల విషయంలోనూ, మన కుటుంబానికి కాదురా, ఇతరులకు కూడా ఉపయోగపడేలాగా నేను అందరికీ దీని గురించి చెప్పొత్తా. ఆ స్వామీజీ మహిమ గలవాడని అందరికీ తెలుసుద్దిగా. తప్పకుండా చేయండి అత్తయ్య, నలుగురు ఉపయోగపడే పని చేయడంలో తప్పేమీ లేదు కదా.
అని anamika అంటుంది. అప్పుడు ప్రసాద్ సరదాగా నవ్వుతూ ఇలా అంటాడు, రేయ్, మీకు కరెంటు బిల్లుతో అస్సలు పనిలేదురా. అసలు ఏసీలో ఎంత చల్లగాలొస్తుందో, మొత్తం గదిలోకి ఇదే గాలి వెళ్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఫ్యాన్తో పనిలేదు అసలు మీకు. అందుకు వాళ్ళంతా నవ్వుకుంటారు. ఇక నిజంగానే వాళ్ళకి ఫ్యాన్తో అవసరమే ఉండదు. ఆ బ్యాంబూ ఏసీ మాయాజాలంతో వాళ్ళ ఇల్లు చాలా చల్లగా అయిపోతుంది. పిల్లల కోరిక తీరడమే కాకుండా వాళ్ళు ఏసీ కొనుక్కునే బాధ తప్పుతుంది. ఇలాంటి ఏసీ మీకు కూడా కావాలంటే మన anamika ని అడగండి. anamika మీకు కూడా పంపిస్తుందో లేదో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.